Telangana తొలి మలి దశ ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ అలుపెరగని పోరాటం చేశారు. వరంగల్ రూరల్ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేటలో జన్మించిన జయశంకర్ సార్ విద్యార్థి దశ నుంచే ఉపాధ్యాయునిగా, విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్గా, వైస్ ఛాన్సలర్గా ఏ స్థాయిలో ఉన్నా తన తెలంగాణ కలను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. అనేక మంది ప్రముఖులతో ఆయన కలిసి తెలంగాణ నినాదాన్ని వినిపించారు. చివరి శ్వాస వరకు తెలంగాణే లక్ష్యంగా బతికారు, పోరాడారు. పంతొమ్మిది వందల యాభై రెండులో నాన్ ముల్కీ గో బ్యాక్ ఉద్యమంతో ఆరంభమైన ఆయన పోరాటం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తీవ్రమైన ఆందోళనలు పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు కొనసాగింది. అనంతరం టిఆర్ఎస్ పార్టీ ఏర్పాటుకు ఆయనే పునాది వేశారు. సిద్ధాంతకర్తగా, విద్యావేత్తగా తెలంగాణ స్వరాష్ట్ర సాధనకు బలమైన భావజాలాన్ని అందించారు. దేశ స్వాతంత్రోద్యమంలో మహాత్మా గాంధీ గారిలాగా తెలంగాణలో జయశంకర్ సార్ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించారు. కానీ స్వరాష్ట్రంలో జయశంకర్ సార్కు తగిన గుర్తింపే లభించలేదు. తనకు తాను జాతిపితగా ప్రకటించుకున్న మాజీ సీఎం కేసీఆర్ జయశంకర్ గారికి తగిన ప్రాధాన్యత లేకుండా కుట్ర పన్నాడు. కేవలం ఒక యూనివర్సిటీకి జయశంకర్ సార్ పేరు పెట్టి ఆయన జయంతి వర్ధంతి రోజు మాత్రమే కార్యక్రమాలు నిర్వహించి కేసీఆర్ చేతులు దులిపేసుకున్నాడు. జయశంకర్ సార్ ఆలోచనలోంచి పుట్టిన ఉద్యమ పార్టీని రాజకీయ పార్టీగా మార్చేసిన కేసీఆర్ జయశంకర్ సార్ ఆశయాలకు నీళ్లొదిలాడు, తిలోదకాలిచ్చాడు. జయశంకర్ సార్ తో కలిసి పనిచేసిన ఉద్యమకారులకు కూడా డోకా ఇచ్చిన కేసీఆర్ జయశంకర్ సార్ భావజాలానికి వ్యతిరేకంగా ముందుకెళ్లాడు. నీళ్లు, నిధులు, నియామకాలే లక్ష్యంగా తెలంగాణ ఉద్యమానికి జయశంకర్ సార్ నాడు శ్రీకారం చుడితే స్వరాష్ట్రంలో కేసీఆర్ వాటిని పూర్తిగా గాలి కొదిలేశాడు. స్వకుటుంబ సపరివార సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా పనిచేసిన కేసీఆర్ ప్రొఫెసర్ జయశంకర్ గారి లక్ష్యానికి తూట్లు పొడిచాడు. జయశంకర్ సార్ పేరిట ఏర్పాటు చేసిన స్మృతివనంలోనూ కేసీఆర్ తనతో పాటు కొడుకు కేటీఆర్ ఫోటోలు, శిల్పాలను ఏర్పాటు చేయించుకున్నాడు. దీనిపై ఉద్యమకారులు, జయశంకర్ సార్ సహచరులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సార్ స్మృతివనంలో కేటీఆర్ శిల్పాలు అవసరమా? ఉద్యమ ప్రస్థానంలో అసలు కేటీఆర్ పాత్ర ఏంటి? ఆయన స్థాయి ఎంత ఏంటి అంటూ నాడు ఉద్యమకారులు సూటిగా ప్రశ్నించారు. జయశంకర్ సార్ కలలు కన్న సామాజిక ఆర్థిక అసమానత్వం, అవినీతి రహిత పాలన బీఆర్ఎస్ హయాంలో పూర్తిగా నెరవేరలేదని ఉద్యమకారులు మండిపడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో లక్ష కోట్ల అడ్డంగా దోచుకు తిని తనపై జయశంకర్ సార్ పెట్టుకున్న నమ్మకాన్ని కేసీఆర్ పూర్తిగా కోల్పోయారని తెలంగాణ వాదులంతా ఫైర్ అవుతున్నారు. జయశంకర్ సార్ జయంతి వర్ధంతి రోజు ఆయన్ను మహనీయుడు, సిద్ధాంతకర్త అని కేసీఆర్ అన్నారే తప్ప ఏనాడు తెలంగాణ జాతిపితగా ప్రకటించలేదని చెప్తున్నారు. కేసీఆర్ తానే స్వయంగా తెలంగాణ జాతిపిత అనే బిరుదు పొందాలనే దురుద్దేశంతోనే ఇలా చేశారని మండిపడుతున్నారు యావత్ తెలంగాణ ప్రజానికం. జయశంకర్ సార్ మేధోమదనం, తెలంగాణ విద్యార్థుల ఆత్మ బలిదానాలు, మడమతిప్పని పోరాటాలతో తల్లి సోనియమ్మ దృఢ సంకల్పంతో తెచ్చుకున్న తెలంగాణలో క్రెడిట్ మొత్తం కేసీఆర్ కొట్టేశారని అంటున్నారు. ఆఖరికంటే తనని అందరికన్నా ఎక్కువగా నమ్మిన జయశంకర్ సార్కి కూడా ఢోకా ఇచ్చి కొట్లాడి తెచ్చుకున్న స్వరాష్ట్రాన్ని అప్పుల్లో ముంచిన కేసీఆర్ అసలు సిసలు తెలంగాణ ఉద్యమ ద్రోహిగా మిగిలిపోయాడు.